హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఏం లేదు అన్నాలు తమ్ముళ్ళు, నేను ఒకటి చెప్తున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడుల్లి. వీడియో నేను చెప్తా, స్కిప్ చేయకుండా చూసిన మన వీడియోలో మీకు నోటిఫికేషన్లు వస్తాయి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నేను ఏ వీడియో పెడితే ఆ వీడియో మీకు వస్తాయి. మన టిప్పర్ లవర్స్లకు, డ్రైవింగ్ లవర్లకు మన వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్ అయితే చేయాలి. మళ్ళీ ఇంకోటి, మనం ఇప్పుడు నెక్స్ట్ ఒకటి లాంగ్ ట్రిప్ ఉంది, అది కూడా నేను తీస్తా. ఇదైతే అది ఎందుకు లేవట్టిందంటే మనము టైర్ వేయడానికి. టైర్ ఎందుకంటే మన స్టెఫిన్కి నట్టు లేవు స్టెఫిన్ కాడ, అందుకోసమని అది లేపినుంటి. అది లేపి దాంట్లో టైర్ వేస్తా. అక్కడ పైనుంచి ఆటో ఉంది చూడు, ఆటో పైనుంచి తీసుకొచ్చి చేసాం అనుకో జెల్ అయిపోతా అన్నట్టు. స్టెఫిన్ లేదు, అందుకోసమని మొత్తం మన ఇప్పుడు ఒక 3 టైర్లు చేంజ్ చేయాలి. ఆ 3 టైర్లు నేను చూపిస్తా ఏ టైరు. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఇది ఉంది చూడు హౌసింగ్ది, ఈ హౌసింగ్ లోపల టైర్ పంక్చర్ అయింది. ఇదైతే టైర్ వేయాలి ఇక్కడిది. మళ్ళీ ఇంకోటి ఇదొక టైర్ వేయాలా. ఇది లోపల టైర్ పంక్చర్ అయింది. మనకు టైర్ పంక్చర్ అయింది ఎట్లా ఏర్పడుతుందో తెలుసా? ఇట్లా కొట్టినామనుకో చప్పుడు బాగా వచ్చింది అనుకో పంక్చర్ కానట్టు, ఇట్లా మెత్తగా వచ్చింది అనుకో పంక్చర్ అయినట్టు. అర్థం చేసుకోలేదు మీరు ఎప్పుడన్నా, మెత్తగా ఉంటే పంక్చర్ అయినట్టు. చూడులే, మన స్టెఫిన్ దానికి నట్ బోట్లు లేవు, అందుకోసమని మనం జాకీ పైకి ఎత్తడం జరిగింది. జాకీ పైకెత్తి దీంట్లో టైర్ వేయాల. దీంట్లో టైర్ వేసుకొని వెళ్ళిపోవాలి. మన టైర్ ఎక్కడ ఉందో నేను చూపిస్తా. ఇవన్నీ బ్రేక్ డౌన్ అయిన బండ్లే. నా డ్రైవర్ లేదు, ఇదేమో స్టీరింగ్ పై బలిపోయింది. మన టైర్ చూపిస్తా, టైర్ నెట్టుకుంటూ రావాలి. ఇది మన టైరు ఫ్రెండ్స్. ఈ టైరు మరి ఘోరం పలిగిపోయింది. అయ్యో కనిపిస్తుంది ఆ టైరు, అక్కడ నుంచి ఇక్కడ దాకా వలిగింది. ఈ టైర్ అయితే గుద్దాల బరువున్నది, అసలు జరుగుతలేదు. నూకాలంటే శంభ అవుతుంది, దూరం ఉన్నది, నొక్కపోవాలి ఇంకా. నువ్వు టైర్ నొక్కొస్తున్నా. ఇప్పుడు టైర్ వచ్చేసి ఆడ కింద వండ పెట్టాలి. కింద వండ పెడితే వేసుకోవచ్చు మనకు వేసుకోనికి.
టైర్ని అయితే లేవట్టి అని లేసేయాల. టైర్ ఎట్లా లేవడుతున్నావు చూడులి, మస్తు కష్టం ఉంటుంది డ్రైవరు. ఇట్లా లేవట్టి అని లేయాల. అసలు లేస్తలేదు, చాలా అంటే చాలా వెయిట్ ఉన్నది. టైర్ అయితే అలా పడేసిన, టైర్ పడేసిన ఆల్రెడీ. ఇప్పుడు పోతున్నా. ఇట్లా ఎవరైనా టిప్పరు టైర్ ఇట్లా ఎక్కించిన వాళ్ళు ఉంటే కామెంట్ వేయుల్లి, ఓకేనా ఫ్రెండ్స్? సరే మరి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత టైర్లు ఏ ఏ టైర్ చేంజ్ చేసినా ఆ టైర్లు పెడతా. బండి టైర్ అయితే వేసేసినాం, ఇక్కడ నుంచి అటు వేసిన ఉంటుంది. మస్తు వెయిట్ ఉంది, చాలా ఇబ్బంది అనిపించింది. ఆ నుంచి నొక్కుంటా వచ్చిన టిప్పర్ అవతల నుంచి దమ్ వస్తుంది, మస్తు కష్టం ఉన్నా నువ్వు వచ్చిన. ఇప్పుడు పోదాం పోయి టైర్ చేంజ్ చేస్తామంట కదా. హలో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వచ్చినాము పంక్చర్ షాప్ కాడికి. ఇది మన పలిగిపోయిన టైర్ అయితే తిప్పేసిండు, వేరే టైర్లు వేస్తాడు ఇప్పుడు. రెండు మాట్లాడినా సెకండ్ హ్యాండ్. ఇవి అవే రెండు టైర్లు మన బండికి అయితే వేపిస్తున్నాం, సెకండ్ హ్యాండ్ వేపిస్తున్నాం అన్నట్టు. ఈ సిల్లి కొందామంటే బాగా పైసలు అవుతాయి, అందుకోసం అని సెకండ్ హ్యాండ్ వేపిస్తున్నాం. చెప్పులు ఫ్రెండ్స్, ఇవి టైర్లు ఎట్లున్నాయి, మంచిగా ఉన్నాయా? ఇవి అందాజ ఎంత రేటు పడుతుంది? మేమైతే ఒకటి వచ్చేసి 5,000 ఒక్కొక్కటి తీసుకుంటున్నాము, రెండు కలిసి 10,000 అన్నట్టు. చూడులే మరి మన టిప్పర్కి హౌసింగ్కి వేయాల. ఇక కొత్తవి కొనాలంటే లేవు, డబ్బులు లేవు, అందుకోసమని ఈ పాతవి వేసేస్తున్నాం ఇప్పుడు. కామెంట్ వేయాలి ఫ్రెండ్స్ మీరు. ఇప్పుడైతే మనము ఒకటి హౌసింగ్ ఒకటి వేయాల, ఇంకొకటి వచ్చేసి స్టెఫిన్ అన్నాడు. ఆడే బుడ్డేగాడు పిటేసేటోడు.
Hi bro.
Our
How are you?
Fine. వాడేమన్నా టైర్ ఫిట్ చేస్తాడు. ఇప్పుడైతే ఆడు మాట్లాడతాడంట, రేట్ మాట్లాడాలా. రేట్ మాట్లాడిన తర్వాత డబ్బులు ఇచ్చేసి అది ఫిట్టింగ్ చేయించేసుకోవాలా. ఓ జాక్ ఆల్రెడీ ఎక్కించిన, అక్కడ సైడ్ ఒకటి టైర్ కూడా పంక్చర్ అయిందని చెప్పిన. ఆడైతే ఇప్పుడు టైరు సాపేస్తుండు. మన టైరు సెకండ్ హ్యాండ్ కొందామని చెప్పిన ఆ టైర్ అయితే సాపేస్తుండు. లోపల ఏమన్నా ఉండే కానీ సాపేసి ఆ టైర్ వేస్తాడు మనకు. ఇక జనరేటర్ కూడా చాలు చేసిండు. గాలి పెట్టాలాగా సాపేస్తుండు. చేసుడు అయిపోగానే రెండు టైర్లు ఎక్కియాల. మన డ్రైవర్ ఏం చూడండి చాలా కష్టం, ఓపిక ఉండాలా, బగ్గ ఓపిక ఉండాలా. అదే మన బండికి టైర్లన్నీ అదే ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అని చెప్పిన. టూపు కూడా కొనాలా, టూపు కొనా తుక్కు అయిపోయింది, పలిగిపోయింది. మనోడైతే మిషన్ చాలు చేస్తుండు, మిషన్ వంటి పిపిస్తున్నాం అన్నట్టు. మా మనుషులు ఇప్పుడు అంటే చాలా టైట్ ఉంటాయి.
ఎంతసేపట్లో లేపుతాడో చూడుల్లి. టైం గిన ఏం కట్టేస్తలే, మొత్తం డైరెక్ట్ అంతే చూపిస్తున్నా. టైరును ఇటు దింపిన అన్నట్టు, టైర్ అటు తిరిగితే దింపి ఇటు లూజ్ చేస్తుండు. మొన్ననే ఇక్కడ టైర్ వేసినట్టు, మళ్ళీ అక్క టైర్ పంచర్ అయింది. మొత్తం 8 ఉంటాయి. నవ్వుతుండు పోరాడు ఇటు తీసుకుంటా. ఇవి తిప్పేసినాం నట్ బోల్ట్లు అన్నీ ఒక దగ్గర పెట్టి టైర్ కిందికి కూడా తీయాల. ఆడై తిప్పుతుండు. ఫస్ట్ గాల్పు అన్న మొత్తం తీసేస్తుండు. ఆల్రెడీ పంచర్ అయినాడు, ఇంకొంచెం గాల్పు ఉంది. అరే పంచర్ నయ్యో ఓ అవనయ్యా, పంచర్ అని గాలి పడుతుంది. చిన్న ఏందో పంచర్ పడ్డది అది. ఫ్రెండ్స్ టైర్ అయితే తిప్పేసినాము. ఇది బయట టైరు ఇప్పి పక్కకి పెట్టినాము, లోపల టైర్ ఆడే వండబెట్టినాము. ఇక ఒక టైర్ ఆడ ఇప్పేసినాం ఆల్రెడీ. మనోడు అయితే సుత్తవాటి కొట్టుకుంటా గాలి తీసి ఆ బిల్లు ఉన్నా చూడు, ఆ బిల్ల పైన సుత్తవాటి కొడుతుండు. ఈజీగా వెళ్ళలేదు అది. ఇప్పుడైతే ఆల్రెడీ అవి ఉన్నాయి చూడు, పట్టిని పనికి తీస్తుండు. ఆ పట్టి వెళ్తేనే టైర్ అనేది వెళ్తుంది. ఆల్రెడీ అయిపోయింది. చుట్టూరు ఇట్లా లేపుకుంటా లేపుకుంటా వచ్చి తీస్తారు అన్నారు. ఆ క్లిప్ ఎందుకంటే టైరు ఊడిపోకుండా. వెళ్ళింది క్లిప్, రెండు క్లిప్పులు ఉంటాయి అన్నట్టు. మొత్తం కొట్టి తీస్తాడు ఇక మనోడు. ఇక వేరే బైక్ వచ్చింది, వేరే బైక్ గాలి పెడుతుండు. గాలి పెట్టుడు అయిపోయినాక మనోడు అని ఇక పంచర్ షాపుగా చిన్న చిన్న బండ్లు రాగా గాలి పెడతాడు అన్నట్టు. ఇక వాడికి కూడా గిరాకు రావాలయ్యా. 5 రూపాయలు అయితే 5 రూపాయలు, 10 రూపాయలు అయితే 10 రూపాయలు ఆఖరి ఆడికి. మనము చాలా ఇబ్బంది ఉంటుంది టిప్పర్ డ్రైవర్ నడిపించడానికి. అన్ని బండి మంచిగా ఉంటే నడిపించాలి, కొత్త బండి అయితే. పాత బండి అంటే నేర్చుకునేటోళ్ళు ఉంటే పాత బండి కరెక్టు. ఏ పైపు ఎయిర్ పైపు పోడు, టైర్ వలుడు, కట్టలేరిపోడు అవన్నీ అర్థమవుతాయి పాత బండి ఉంటే నేర్చుకునేటోళ్ళకు.
అయిపోయిందారా? నంబర్ ఫోన్పే చేస్తాడంట తన. ఇప్పుడు ఆల్రెడీ కొడుతుండు, కొడితే ఇటు వెళ్తా అన్నట్టు, అటు టైర్ కిందికి వెళ్ళిపోయి మొత్తం వెళ్తుంది. కొట్టి కొట్టి తీస్తాడు ఇక మనోడు, కొడుతుండు. ఇట్లా మొత్తం లూజ్ కావాలి టైరు, లూజ్ అయితే కిందికి వెళ్తా అన్నట్టు. ఇట్లా గాలి కొట్టినప్పుడు లాకి లెక్క పట్టుకుంటుంది టైరు. చూడు ఎంత కష్టపడుతున్నాడు వాడు. బీఆర్కి వెళ్ళి వచ్చిండు. ఇక అక్కడ ఏం పనులు ఉండవు ఇక, ఇక్కడ వేసుకొని వస్తారు అన్నట్టు. లూజ్ అయిపోయింది టైరు, కనిపిస్తుంది ఇక. ఇప్పుడు డెక్స్ ఉల్టా వేస్తాడు, టైరు వెళ్తా అన్నట్టు ఇక. తంతే కలస్ అటు వెళ్తుంది, తంతుడు మనోడు. మస్తు ఓపిక ఉండాలా, మస్తు ఓపిక ఉండాలా, మస్తు బలం ఉండాలా పంక్చర్ వేయాలంటే. టైర్లు ఫుల్ బరువు ఉంటాయి ఇక. వాళ్ళు గ్రేటు, ఇంతగానం బరువు. ఏమైందిరా ఇంకా అంటుండు మనోడు. మనోడికి తెలుగు రాదు, నాకు హిందీ రాదు. కింద రాయి పెట్టి రాయి కేసి కొడతాడంట, రాయిని తీసుకొస్తుండవు. ఓ పత్తర్ ఎందుకురా అందరు డాల్ అయినాకంట అంటే ఆడ కింద టైర్ కింద పెట్టి ఆ డెక్స్ని కొడితే వెళ్తా అన్నట్టు. చూడులే వాటి టెక్నిక్ అబ్బా, వెళ్తలే అంటే అట్లా పెట్టి పైకి వెళ్ళాను చూసిందా. ఇప్పుడు కింది కొడితే వెళ్ళలేదు, వీడియోలో చూసిందా. ఇప్పుడు పైకి కొట్టిండు, ఇప్పుడు కాలు కాలు పెట్టి అంటాడు వెళ్తుంది. అయ్యో వాటి టెక్నిక్ చూసినా వెళ్తుంది మెల్లమెల్ల తంతుండవు, ఇటు అటు అన్నారు అన్నట్టు, కిందికి మీకి అట్లయితే వెళ్తుంది. ఇక వాడు తంతుండగానే వెళ్తాను లేదు, అది టైట్ ఉన్నది. తన్ ఏ మస్తు అబ్బా, చిన్న చెమటలు వస్తున్నాయి ఆడికి పాపం. అది నల్లి ఇబ్బంది పెడుతుంది, నల్లితోటి ఉంది బాధ.
ఆడ దాన్ని లేకుంటే మళ్ళా రాయి మీద వేస్తుండే, వెళ్తలే అసలు. నికలు కదా తోడ వెళ్ళిపోయింది. నల్లి నైజర్, నల్లి లోపట్లోకి పోతలేదు. లంచ్ ఆడుకుదే అవుడతాడు అవుడతాడు. उसको मारो, डेस्क को मारो, ऊपर ऊपर. वो नल्ली साइड में मारो पहला. లంజాడికి వెళ్తలేదు, గుద్దలు దమ్ అవుతుంది అది. తను అంతే, తను తను తను. మొత్తానికి అయితే ఇప్పుడు అదే చింతపండు అయింది పాపం. ఇదైతే డెక్స్ నల్లి ఇబ్బంది పెట్టింది మనోడికి. గ్యాడర్ ఇప్పేస్తుండు, గ్యాడర్ ఇప్పేసి ఏడ పంచర్ పడ్డాయో గాలిపోటీ చూస్తాడు. ఫ్రెండ్స్, మనోడైతే ఇప్పుడు ట్యూబ్ తీస్తుండు. పంచర్ అయిందని అన్న అసలు ట్యూబ్ అయితే తీస్తుండు బయటకు చూడులే. ఇక మొత్తానికి అయితే వెళ్ళింది, ఆడు గుంజంగా గుంజంగా వెళ్ళింది ట్యూబ్ అయితే. నల్లి ఎక్కిస్తుండు, నల్లి ఎక్కించిన తర్వాత గాలి కొడతాడు, కొట్టి చెక్కేస్తాడు అన్నట్టు. ట్యూబ్లోనైతే గాలి కొట్టడం జరుగుతుంది. ఈ గాలి కొట్టిన తర్వాత చెక్ చేస్తాడు. ఎట్లా ఏర్పడుతుంది అంటే వాడు వాటర్ పోసుకుంటా చెక్ చేస్తాడు అన్నట్టు. అట్లా పోసుకుంటా చెక్ చేస్తుండు. మన ఏడైనా గాలి పోయేటి కాడ నీళ్ళు బుగ్గలు వస్తాయి అన్నట్టు, బుగ్గలు వచ్చి ఏర్పడుతుంది. ఎట్లా బుగ్గలు వస్తాయో చెప్పు ఒకసారి. మొత్తం పోసి కడుగుతుండ అది దొరుకుతుంది. చిన్నగా ఉంది ఒకటి పోయేది పంచర్. ఫ్రెండ్స్, పంచర్ అయింది కదా, ఆడ పంచర్ వెళ్ళింది, అదే నీళ్ళు ఎట్లా పోతున్నాయి చూడు. వరకు అదే పంక్చర్ అయింది. వాడైతే ఒక కట్టెపుల్ల వచ్చి మొత్తం చెక్ చేస్తుండు. మళ్ళా ఇంత మొత్తం చెక్ చేద్దామన్నా ఏడైనా ఉండేకి మళ్ళీ అనేసి అంటుండు. పుల్ల కూర్చిన మాన్నే. ఫ్రెండ్స్, మన టైర్లు అయితే రెండు రెడీ అయిపోయినాయి. ఈ టైర్లు వేసేస్తున్నాము, ఇప్పుడు ఫిట్టింగ్ చేసేసేయాల. ఇక్కడ ఒక టైర్ ఇప్పినాం చూడు, హౌసింగ్ది రైట్ సైడ్ ఆ టైర్కి ఒకటి ఎక్కియాలా, ఇంకో టైర్ వచ్చేసి స్టెఫిన్కి ఎక్కియాలా. అయిపోయినట్టే మొత్తం ఇక.